విడత ఇందిరమ్మ ఇళ్ళకి ఇంటి నెంబర్లను వేయాలి. మూడో విడత ఇందిరమ్మ ఇళ్ళకి ఇంటి నెంబర్లను నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. శక్తి శక్తి మేరకు రేకుల ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. ఇట్టి ఇండ్లకు ఇంటి నెంబర్లు వేయాలని, అలాగే ఏమనగా విషయం మూడో విడత ఇందిరమ్మ స్థలాల్లో ఇండ్లు లేని ఇండ్లను నిర్మించుకొని
తీసుకెళ్తే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం అవుతాయి.
తీసుకెళ్తా అండి.
తీసుకెళ్ళాలి, ఒక్క విషయం తీసుకెళ్ళండి. ఇప్పుడు హౌస్ నెంబర్ మీ పరిధిలో ఉంటాయి ఆల్రెడీ.
ఇల్లు ఇళ్ళ ఇళ్లకు నెంబర్లు వేసే వరకు నేను నేను మీకు అండగా ఉంటా అని చెప్పి సార్ చెప్పిండు. సార్ ప్రత్యేకమైన ధన్యవాదాలు మన కమిటీ వైపు నుంచి తెలియజేస్తాను.
సోదరి సోదరులారా, ఈ మూడో విడత ఇందిరమ్మకు సంబంధించినటువంటి గత ఏడు సంవత్సరాల నుంచి ఉద్యమం జరుగుతుంది. ఇది అనేక రూపాల్లో జరుగుతూ చివరికి పేదలు ఇల్లు నిర్మించుకున్నారు. ఆ నిర్మించుకున్నటువంటి ఇళ్లకు నెంబర్లు వేసి వాళ్ళకు మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలని గత సంవత్సర కాలం నుంచి ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కౌన్సిల్ను, అధికారులను కోరడం జరుగుతుంది. అయినా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ కౌన్సిల్ కానీ పట్టించుకోవడం లేదు. అందుకోసమే మరోసారి ఈరోజు వ్యక్తిగత దరఖాస్తులు ఇచ్చి మా సమస్య పరిష్కరించమని కోరడం కోసం వచ్చినాం. కానీ ఇప్పటికీ కూడా అధికారుల వైపు నుంచి ఆ సమస్య పరిష్కారం అయితే నమ్మకం లేదు. అయినప్పటికీ కూడా మనం ఉన్న మేరకు ప్రభుత్వాన్ని అడిగేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ల కమిటీ కావచ్చు, లేకుంటే సిపిఎం జిల్లా కమిటీ, పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమం అంతా కూడా జరుగుతుంది. అందుకనే సోదరులారా, ఇప్పటికీ ఈ ప్రభుత్వం చాలా లేట్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ప్రభుత్వం మర్యాదపూర్వకంగా మరి ఇప్పుడు వెంటనే ఇళ్ల ఇంటికి నెంబర్లు కేటాయించి వాళ్ళకు మరి సౌకర్యాలు కల్పించాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము ఇప్పుడున్నటువంటి పట్టాలు, మనం నిర్మించుకున్నటువంటి ఇల్లు, అదేవిధంగా ఉన్న ఆధార్ కార్డు ఆధారంగా మేము హైకోర్టు పోయిన ఆర్డర్ తెచ్చుకొని మేము ఇళ్ల స్థలాలు ఇంటి నెంబర్ సాధించుకోవడానికి మాకు అవకాశం ఉంది. మరి అలాంటి గౌరవాన్ని ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ కౌన్సిల్ కానీ లేకుంటే కమిషనర్ గారు పొడగొట్టుకోవద్దని ప్రజల సమస్యను అర్థం చేసుకుని సమస్యను పరిష్కారం చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
అయ్యా, నేను పదేళ్ళ నుంచి తిరుగుతున్నా.